మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా?
రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తరా, తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింహం కదిలిందిర సిద్ధానికి నేడు, జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ ప్రచండాల్లో ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవరూ ఆపలేరు.
ఎకరాలకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్ట నీకే అభిమన్యుడా, ఈనాడు పిల్లు అర్జునుడిలా నెత్తురాని.
జై జై జగన్, వర్ధిల్లాలి అశోక్ గారి నాయకత్వం.
నాయకత్వం. జై జగన్, జై జగన్. కేక్ కటింగ్ అయిన తర్వాత సార్ మళ్ళీ మనకి మెసేజ్ ఇస్తారు. అందరూ కేక్ కటింగ్ లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మా జగనన్న పాటను పెట్టు. వాసు గారు అండ్ యూత్ కేక్ కటింగ్ లో పాల్గొని
వెనక్కి కొంచెం కూర్చోదమ్మా, కొంచెం కూర్చో కూర్చో కూర్చో, వెనక్కి రా.
వేమవరం గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని అడ్వాన్స్ ఏం కాదు, 12 అయితేనే కదా ఇంత ఘనంగా చేస్తున్నటువంటి మరి వేమవరం గ్రామానికి సంబంధించినటువంటి వాసు గారు, వారి టీం, గ్రామస్తులందరికీ, సూర్యపల్లి గ్రామానికి సంబంధించి పెద్దలందరూ కూడా వచ్చున్నారు. మరి యువత ఫుల్గా ఉంది. దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి 12ంటికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో రాత్రి 12 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు చేసుకోవడం ఇక్కడే ఉందేమో, చాలా సంతోషం. ఎందుకంటే ఉదయం అందరూ చేస్తారు, కానీ 12ంటికి ఏదో జనవరి 1 రోజు చేసి ఫుల్గా పార్టీలు గీర్టీలు చేసుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నట్లుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు 12 గంటలకి చేసుకోవడం అనేది చాలా సంతోషం ఉంది. ఎందుకు చేసుకుంటున్నాం? సురేష్ గారు చెప్తూ, ఇప్పుడు లాయర్ గారు చాలా బాగా చెప్పారు పెత్తందారులకి పేదలకి ఏ రకంగా ఉంటుంది అని. సురేష్ గారేమో ఇంకొంచెం లోతుకెళ్ళి ఎస్సీల వరకే పరిమితం చేశారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరెవరికి అందుబాటులో ఉన్నారు? పేదవర్గంకి, పేదవర్గం అగ్రవర్ణంలో కూడా పేదవర్గాలు ఉన్నారు. అసలు ఆయన ఖచ్చితంగా ఈ బర్త్డే చేసుకోవడానికి, ప్రజలు చేసుకోవడానికి అర్హులు ఎవరైనా ఉన్నారా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తాను. దానికి ఒక అర్హత కావాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంతకాలమైనా కానీ ఇప్పుడు మనం ఆయన పుట్టినరోజు వేడుకలు కానీ లేకపోతే ఆయన వర్ధంతి కార్యక్రమాలు కానీ ఎందుకు చేసుకుంటున్నామంటే మనకు రాజ్యాంగం ద్వారా మనకి స్వేచ్ఛనిచ్చారు, హక్కుల్నిచ్చారు, ఈరోజు ఇలా బ్రతికేటట్లుగా చేయగలిగారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు మనం ఎందుకు చేసుకుంటున్నాం, అర్హత ఎందుకుంది అని అంటే, పార్టీ అధికారంలో రాజకీయ పార్టీగానే ఉన్నారు. సీఎంగా అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, పార్టీ చూడలా, ఒక పేదరికం మాత్రమే చూశారు. అది అగ్రవర్ణంలో పేదలు ఉండని, బీసీ వర్గాల్లో పేదలు ఉన్నాయండి, మైనారిటీల్లో ఉన్నాయండి, ఎస్సీల్లో ఉన్నాయండి, ఎస్టీల్లో ఉన్నాయండి. ఆయనకు మాత్రం పేదలు మాత్రమే కనిపించారు. మరి అటువంటి పాలన కదా ఎవరికైనా కావాలి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి అర్హత లేదు, వీళ్ళు అగ్రవర్ణం, వీళ్ళకి తీసేయమని చెప్పేసి చెప్పాల. వీళ్ళకి అర్హత ఉంటే ఇచ్చేసేయమని చెప్పేసి ఏ ఒక్క నాయకుడి దగ్గరికి పోయి అడగకుండా ప్రభుత్వాధికారుల దగ్గరకే వెళ్తే ఇచ్చేటువంటి ప్రభుత్వ పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు చేసుకోవడానికి ఇంతకంటే అర్హత ఇంకేముందని చెప్పేసి చెప్తాను. సురేష్ గారు చెప్తూ మాల మాదిగలు గట్టిగా ఉండాలని చెప్పేసి చెప్పారు. ఎందుకు అవసరం అనేది చెప్తా నేను. తతిమా కులాలని అందరినీ అంటరాని వాళ్ళు ఎవరు అని అంటే ఈ రెండు కులాలే. ఈ సొసైటీలో అంటరాని కులాలు ఎవరయ్యా అంటే మాల మాదిగ కులాలే. వీళ్ళని ఎవరి దగ్గరికి వీళ్ళకి స్వేచ్ఛ ఉండదు. ఎవరి దగ్గరకన్నా ఏదన్నా ఒక అర్హతా పత్రం కావాలంటే, ప్రభుత్వంలో ఎన్న పనులు చేయించుకోవాలంటే అక్కడ ఉండే పెత్తందారి దగ్గరకు పోవాల్సిందే. పోయి ఆ ఇంటి బయట ఎక్కడో నిలబడి చేతులు కట్టుకొని ఉంటేనే వాళ్ళకి సంబంధించినటువంటి పనులు, వాళ్ళ ఇంట్లో పనులు చేయించుకునో ఇంకేమైనా పనులు చేయించుకుని వాళ్ళకి అట్లా ఎంగిలి మెతుకులు విసిరేస్తారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక వాలంటీర్ వ్యవస్థని ప్రతి 50 ఏళ్లకు వాళ్ళు ఇచ్చారు. ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎస్టీలు యానాదులు ఉన్నారు, ఎరుకులు ఉన్నారు, బీసీలలో కూడా పాములోళ్ళని, పూసలోళ్ళని, దాసరోళ్ళని, బుడబుక్కలోళ్ళని, రకరకాలు చిన్న చిన్న కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి అసలు తెలియదు, అసలు ప్రభుత్వం నుండి లబ్ధి ఏమేమి వస్తాయి అనేది తెలియదు, పిల్లల చదువులు ఎలా చదివించుకోవాలనేది తెలియదు. అరే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బడికి పంపిస్తే నీకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి చెప్పారు. 15,000 వస్తుందనే మరి ఆయన ఆశ చూపించైనా ఆ పిల్లల్ని చదివించేటట్లుగా చేస్తున్నారంటే పేద వర్గాలకి ఇంతకంటే ఇంకేమైనా ఉందా? ఇంకా బర్త్డే చేసుకోకపోతే మనల్ని ఆ దేవుడు క్షమించడు అసలు. అలానే ఈ మాలమాదిగా సురేష్ గారు చెప్పారు కాబట్టి కులాల గురించి మాట్లాడుకోకపోతే కులమే మాట్లాడుతుంది మొత్తం అంతా ఈ ప్రపంచంలో. రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలన్నా కులాన్ని బట్టే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా దిగిపోవాలన్నా కులాన్ని బట్టే, మనం బయటికి వెళ్ళినా కులాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను నేను, ఖచ్చితంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకోకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం చేతులారా మనం తీసేసుకున్నట్లు అవుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎవరిచ్చారా ఎంతకాలం? ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతవరకు ఇచ్చారా వీళ్ళకి స్వేచ్ఛని? 50 ఏళ్లకు ఒక వాలంటీర్నిచ్చి మీ ఇష్టం వచ్చినటువంటి పనులు ప్రభుత్వ అధికారుల దగ్గర పనులన్నీ మన ఇంట్లో పని చేయడానికి ఒక మనిషిని ఇచ్చారు ప్రభుత్వ అధికారుల తరపున జగన్మోహన్ రెడ్డి గారు. మనకు ఏ అర్హతా పత్రం కావాలంటే అది వాలంటీర్ మన ఇంటికి వచ్చి, మన ఇంటి దగ్గర వచ్చి తీసుకొచ్చి ఇచ్చేటట్లుగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైనా ఉందా ఇంతకుముందు? ఏ సీఎం అయినా చేశారా? ఏ ప్రభుత్వాలైనా చేసిరియా? అరే ప్రతి ఒక్కటి కూడా మన ఇంటి దగ్గర, మన ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు, తెలియనటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, కూలికి పోయే వాళ్ళు కూడా వాళ్ళ ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు వచ్చే అర్హతా పత్రాలు అన్నీ కూడా తీసుకునేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వాలంటీర్లను తీసేశారు, మీ సేవా కేంద్రాలు పెట్టారు. మీ సేవా కేంద్రానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే మీ సేవా కేంద్రానికి పోవాలి, డబ్బులు కట్టాలో, ఎప్పుడు వస్తుందో తెలియదు. అక్కడ విఆర్ఓ ఉంటాడు, ఎండిఓ, ఎంఆర్ఓ ఉంటాడు, ఎవరుంటారో తెలియదు. ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే మీ సేవకి వెళ్ళాలి. ఇంతకుముందు ఏం లే, ఎక్కడ కావాలంటే వాలంటీర్కి ఇచ్చేసేస్తే తీసుకొచ్చేసి ఇంట్లో ఇచ్చేవాడు. ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మనకి జగనన్న సురక్ష అని చెప్పేసి ఒక క్యాంప్ పెట్టారు. ప్రతి ఒక్క గ్రామంలోనూ క్యాంప్ పెట్టారు. పెట్టి death certificate, income certificate, caste certificate, మనకు కావాల్సినటువంటి మ్యూటేషన్ సర్టిఫికేట్, అన్ని 11 రకాల సర్టిఫికేట్లు మన ఇంటి దగ్గర వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను పెట్టి మన ఇంటి దగ్గర ఆ అర్హత పత్రాలు ఇచ్చారు. గుర్తుందా మీ అందరికీ? అవి ఇచ్చేటప్పుడు మనకు ఆ విలువ తెలియదు. అంటే మీరందరూ వేరుగా అనుకోవద్దు, ఓట్లు వేసినటువంటి వాళ్ళని లేకపోతే ఇంకొకటి ఇంకొకటని. ఖచ్చితంగా దీన్ని ఎవరు కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని. అత్యంత బలహీన వర్గంగా ఉండేటువంటి పేద వర్గాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా పెట్టుకోవాల్సినటువంటి, ఆయన్ని ఉంచుకోవాల్సినటువంటి అవసరం పేద వర్గానికి ఉందని చెప్పేసి చెప్తా ఉన్నా నేను. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎంగా చేసుకోవాలని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా ఓడిపోయారు. ఆయనకేమైనా నష్టమేమన్నా ఉందా?
ఆయన సెక్యూరిటీ ఆయనకుంది, జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఈ రోజు నష్టపోయింది పేద వర్గం అని చెప్పేసి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు కాదని చెప్పేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలా, వేమవరం గ్రామంలో మీరు ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలా సీఎంగా, ఈ వేమూరు నియోజకవర్గంలో మనం ఓడిపోయాం. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఆయన గెలిపించుకోవాలనే కాదు, ఆయన గెలిపించుకోవడం మనకు అవసరం. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈసారి కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు వాళ్ళు అటని వీళ్ళు ఇటని ఏదేదో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏమీ వద్దు, అందరూ కలిసికట్టుగా ఉండండి. మనకి ఇంకా ముందు ముందు మీకు చెప్పాల్సింది చాలా ఉంది, టైం అయిపోతా ఉంది. ఏమేమి రకాలుగా ఎన్ని రకాలుగా మనల్ని దోపిడీ చేస్తున్నాడంటే ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం సంపద సృష్టిస్తానని చెప్పేసి చెప్పాడు. ఎవరి మీద సంపద సృష్టిస్తున్నాడు? రైతుల మీద సంపద సృష్టిస్తున్నాడు. వాళ్ళకి 20,000 ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తుంటే వాటిని ఇవ్వకుండా, ఇస్తానన్నా 20,000 ఇవ్వకుండా మిగిల్చుకొని సంపద సృష్టిస్తున్నాడు. అమ్మఒడికి సంబంధించి చదువుకునే ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక్కొక్కరికి ఇంటికొకళ్ళకి 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిస్తే ఎంతమంది పుడితే అంతమందికి నేను ఇస్తాను, ఎంతమందినైనా చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఆయన ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఈ 15,000 కూడా మిగిల్చుకొని సంపద సృష్టిస్తున్నాడు. మరి చేయూత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి 45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి 18,750 రూపాయలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క స్త్రీకి నేను 18,000 సంవత్సరానికి ఇస్తానన్నాడు. మరి ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాలు ఏ స్త్రీకి నిండలేదని చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదో, లేకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఆ 18,750 రూపాయలు మిగిల్చుకోవడానికి చెప్పాడో అర్థం కావట్లేదు. ఆ డబ్బుల్లో సంపద సృష్టిస్తున్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి ఈ రకంగా సంపద ఇంకా ఒక్క నిమిషం ఉంది. Okay right. ఆయన రాజు అవడానికి లేదు, ఈ కరువు కాటకాలతో నిండిపోద్ది, రాష్ట్రం అంతా దెబ్బతినిపోద్ది అని చెప్పేసి చెప్పారు. మరి ఆయనకి సంబంధించి వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, మరి ధృతరాష్ట్రుడిని పెట్టొచ్చు కదా అని చెప్పేసి అన్నారు. ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవు కదా అన్నారు. కళ్ళు లేకపోవడం అనేది అంగవైకల్యం, అది దీర్ఘకాలిక రోగం కాదు అని చెప్పేసి ఆయన ఉన్నా పర్లేదని చెప్పేసి ఆయన్ని పెడతారు. అరే మనం అందరం భారతం చదివారు, అందరూ భారతం నేర్చుకున్నారు, చెప్తా ఉంటారు, చూస్తూ ఉంటారు. పోయి పోయి దీర్ఘకాలిక రోగం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని వచ్చేసి ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఇక ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితులు ఎట్లా ఉంటాయి? ఈ రోజు మద్దతు ధర ఎంత?
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మద్దతు ధర ఎంత? 1900, 2000 రూపాయలు. అప్పుడు తొలకరిలో ముందుగానే మనకి 13,500 ఇచ్చాడు. ఈ రోజు 20,000 ఇస్తానన్నాడు, ఇక్కడ మోసం చేశాడు. గోనె సంచులు జగన్మోహన్ రెడ్డి గారే మనకి రైతులకి అందించారు. ఈ రోజు మనకు మధ్యలో బ్రోకర్ల మధ్యలో పెట్టేసేసుకుని బ్రోకర్ వ్యవస్థగా తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు మబ్బులు వస్తున్నాయి, ఒకవైపు ఇక్కడ పొలాల్లో పోయి తెచ్చుకోవడానికి లేకుండా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో అందరూ కూడా ఒక యూనిట్ అయిపోయారు. ఎక్కడ ఆర్బీకే సెంటర్లో కొనే పరిస్థితి లేకుండా చేసేశారు. వాళ్ళు బ్రోకర్లందరూ కూడా ఒక వ్యవస్థలాగా మారి రైతుల రక్తాన్ని, పేదల రక్తాన్ని కూడా పీల్చేసి చంద్రబాబు నాయుడు గారికి అందజేసే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మనం తెలిసి తెలిసే చేసుకున్నాం. మన రెక్కల కష్టం మీద సంపాదించేటువంటి డబ్బుని అంతా వసూలు చేసి సంపద సృష్టిస్తూ దాన్ని తీసుకెళ్లి అమరావతిలో పెడుతున్నాడు. ఇప్పటికే మనకి 15,000 రూపాయలు మన నెత్తి మీద కరెంటు బిల్లులు వేశారు. 6,000 కోట్ల రూపాయలు మనకి ఆల్రెడీ కరెంటు బిల్లుల మీద వేశారు. రూపాయి 27 పైసలు ఇప్పుడు కడుతున్నాం. రేపు జనవరిలో 9,500 కోట్ల రూపాయలు మళ్లీ మన నెత్తి మీద వేస్తున్నారు. మొత్తం 15,500 కోట్ల రూపాయలు మనం ఇప్పుడు కరెంటు ద్వారా బిల్లుల ద్వారా మన దగ్గర నుంచి వసూలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక రూపాయి మనకి ఇవ్వలా, మన దగ్గర నుంచి మాత్రం డబ్బులు లాగేస్తున్నాడు. ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్ల దాకా ఆయన ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ 200 యూనిట్లు కూడా వాటిని లాగేసుకుంటూ గత 5 సంవత్సరాలై కూడా డబ్బులు కట్టాలని చెప్పేసి పెట్టబోతున్నాడు తొందరలో. దీన్ని ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరు మనం చేయాల్సింది ఏంది? ప్రతి ఒక్కరూ కూడా ఇంకొక ఓటు సంపాదించాల, ఇంకొక మనసుని గెలవాలా. తెలుగుదేశం వాళ్ళు చేసింది అదే. వాళ్ళు అబద్ధాన్ని పదే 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 పదే, ఒక ఆయనంట పంతులు గారు ఒక మేకను తీసుకొని వెళ్తా ఉన్నారంట. కొంతమంది దుర్మార్గులు అక్కడ చేరారంట. ఒక గడ్డాప ఆయనను, ఇంకొక ఆయన ఇటనే ఆయనను, ఇక వేరే వాళ్ళు అందరూ అక్కడ చేరి ఈ మేకను కాజేయాలని చెప్పేసి అనుకున్నారంట. అరే ఏం చేయాలరా అని అంటే ఏం చేయాలి, మామూలుగా అయితే పంతులు గారు మహా తెలివిగలడు ఎవడు, దీన్ని ఎట్టగా చేయాలని చెప్పేసి చెప్తే, ఒరే నేను ఇక్కడ ఉంటా, నువ్వు అక్కడ ఉండు, నువ్వు అక్కడ ఉండరా, రోజు అందరం 10 మందిని కలిసి అబద్ధం చెప్దాం, ఇది ఎక్కడికి పోద్దాం అని చెప్పి. ఏది పంతులో పిచ్చి పంతులో ఏది కుక్కను పట్టుకుపోతున్నావు ఏందన్నాను, కుక్కను పట్టుకుపోతున్నావు ఎక్కడికి ఏందన్నాడంటే ఒక అతను, ఏ కుక్కేంద్ర మేకైతే పిచ్చోడా అని చెప్పేసి పోతున్నాడు.
ఆకాశ వెనకరా.
అవతల ఆయనకు పోయి ఆ పక్కన వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారంటే ఇద్దరుండి, ఏందిరా పంతులు గారు పిచ్చి కుక్కను పట్టుకెళ్తున్నట్టున్నాడు, ఇంకేమైనా పిచ్చి ఏమైనా పట్టిందని. ఈయన విన్నాడంటే ఇదేందుకు వీడు కూడా కుక్కలా కనపడుతుందా వీడికని. ఇంకో కొంత దూరం పోయారంట, ఇంకో దూరం పోయారంట. అందరు కుక్క కుక్క అనేసరికి అతను కూడా ఆయన కూడా కుక్కలా కనపడేసి వదిలేశారంట. అలానే చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి వాళ్ళు మనల్ని అందరినీ కూడా పిచ్చి పంతులను చేసి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ మనల్ని మోసం చేస్తున్నట్టుగా చెప్పి మన ఓట్లు మనం వేసిన బటన్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బటన్ ఏమో మన ఇంటి మన ఖాతాలోకి వస్తే, మనం మాత్రం వేసిన బటన్ మాత్రం తెలుగుదేశం వాళ్ళు వేయించుకున్నారు. వాళ్ళు మనల్ని ఏ రకంగా పిచ్చోళ్ళని చేశారనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి.